హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు అయితే మనం అయితే పీతల వాళ్ళు వేసామన్నమాట. ఇప్పుడు వెళ్తున్నామండి, లాగనాకి వెళ్తున్నాము. ఇప్పుడైతే టైం నాలుగు అవుతుంది. సో మేము అయితే ఇంజిన్ అయితే ఇంజిన్ అయితే స్టార్ట్ అవ్వట్లేదు. ఆ తెప్ప అయితే అండి మా జాయింట్ తెప్పమాట, వాళ్ళతో ఇంజిన్ స్టార్ట్ అయిపోయింది. చాలా రోజులు అవుతుందండి ఫిషింగ్కి వెళ్ళమాట, కనీసం రెండు నెలలు అయిపోతుంది ఫిషింగ్కి వెళ్ళి. మళ్ళీ ఈరోజు వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ చేపలు చూపిస్తానండి, ఏ చేపలు పడ్డాయనేది వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు అయితే మనం అయితే దగ్గరకు వచ్చామండి. జెండా అక్కడ పట్టుకున్నమాట, పట్టుకున్నది తాళ్ళు లాగుతున్నాము. చూడండి రాయి వచ్చింది. ఈ రాయి అయితే మేము అయితే ఈ రాయిని కోతరాయి అంటన్నమాట. చూడండి మా మాయగారు అయితే వల్ల అవుతున్నారు. చాలా చీకటిగా ఉందండి. చీకట్లో ఫిషింగ్ అంటే చాలా డేంజర్ అనమాట. ఏమైనా వాడలైనా చిప్పులైనా సరే గుద్దొస్తాయండి, అంత డేంజరు నైట్ ఫిషింగ్ అంటే. చూడండి ఎంత చీకటిగా ఉందో. ఇంతవరకు ఒక చేప కూడా రాలేదు. చూద్దాం ఫ్రెండ్స్.
ఇంకా తిరుగుతున్నాడు,
చూడండి ఈ రాయి అయితే
ఇంకా తిరుగుతున్న పట్టుము.
పీత రమ్ము చుక్కల పీత.
ఏడొచ్చింది ఫ్రెండ్స్ చూడండి, పీత వచ్చిందండి. ఉక్కల పీత. ఇది చాలా చాలా ప్రమాదకరం పీత ఇది. ఇది కానీ కలిసి చూడండి, సుక్కల పీత చూసారా? చూడండి ఫ్రెండ్స్, ఒక రకంగా దాడుతుంది. చూడండి చూడండి చూడండి. ఇది జాగ్రత్తగా తెప్పించాలండి.
అదే.
వాళ్ళ వాళ్ళ లాక్కోనా
లాగేసుకో ఆజేసుకో.
ఈ పీత అండి నూట యాభై రూపాయలకి అంత వెళ్తుంది అనమాట మార్కెట్లో అనమాట. అంత రేటు ఆ పీతలు అయితే. సో ఏదో వచ్చింది ఇప్పుడు చూద్దాం ఎటు వచ్చిందండి ఇది.
నీట్లే తాబేలు వచ్చిందండి చూసారా? వాళ్ళు తిరిగిపోద్రా
నాన్న ఒకసారి రా.
పైగానా? లాగా లాగమంటావా?
వద్దు వద్దు వద్దు, తప్పేస్తాడు తప్పేస్తాడు.
లాగేస్తా లాగమంటే. తాబేలు వచ్చింది. ఇప్పుడు మా బాధలు చూడండి, వాళ్ళంతా చింపేసింది. దాన్ని జాగ్రత్త తెప్పించి మనం అయితే సముద్రంలో ఇప్పుడండి వదిలేస్తున్నాం చూడండి. మా మాయగారు చూడండి ఫ్రెండ్, వాళ్ళ చిరిపిస్తారు. సో లాగా స్లోగా వెళ్ళిపోతుంది. తాబేలు మనం ఏం అసలు హాని చేయకూడదు, వెళ్ళిపోతుంది అది అయితే.
రాజేసుకో.
లాగుతున్నాం. మరి చూద్దాం ఫ్రెండ్స్ చేపలు ఏం పడతాయండి. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో పీత వచ్చిందండి. చూడండి పీత తప్పిస్తున్నారు మా అయ్య గారు. ఒకసారి పీతలు ఎలా వస్తున్నాయో. చీకట్లో ఫిషింగ్ అంటే ప్రాణంతో చాలు కట్టమాట. చూడండి వాళ్ళనే దాచేస్తున్నాం మేము.
Can can చెప్పారు
తీసుకొచ్చాలా? క్యాన్ తీసుకొస్తాను. క్యాన్లు వేసుకుంటున్నాను పీతలు. ఎక్కడా?
అక్కడ అక్కడ
చూడు చూడు, ఖర్చు అవుతుంది. చూడు బాబాయ్, భయమైతే. చేపలు రావట్లేదు, పీతలు ఎక్కడ? జా చుక్కల పీతలు అన్నారు, ఎక్కువ పడ్డాయి అన్నారు.
ఎక్కువ అంటే పది పీతలు, పదిహేను పీతలు, ముప్పై పీతలు వచ్చినోడు.
అవేనా? బోట్లు వెళ్ళిపోతున్నాయి, చెంగల్ బోట్లు జట్టుకి.
వెళ్ళకూడదు,
నీటితో తీసుకెళ్ళిపోతావా?
దూటికి వెళ్ళిపోతాడు, దూటిలో దూటిలోకి
జట్టుకి వెళ్ళిపోతాను. ఇదిగో ఎక్కడండి?
ఇలా ఉంటేనా
వెళ్ళిపోతాడు అక్కడి నుంచి.
డైరెక్ట్గా ఇదికే జట్టుకి వెళ్ళిపోతాను. తెలుసు మాయకి సంగతి.
ఒడుస్తుంది అలా దింగేతా.
ఎటు తేలికెళ్ళిపోవడమే అండర్ గ్రౌండ్లోకి.
మనిషితో మనిషి అయితే ఎంత దూరం అని వెళ్ళొచ్చు.
రాము నిన్న దండు పొలాలు కొట్టుకున్నారు కదా, మా మేము పొలం ఆడుతున్నాం పక్కనే అలాగేసి
ఎక్కడా? మరి ఎలాగైనా పిచ్చోళ్ళు అయితే కొట్టుకుంటానండి.
బోట ఎలగొడేసుకున్నారు మందు బోటు.
లంచే కొడుకు
వాళ్ళు చింపేయడమే.
అలాగే ఉంటుంది.
మార్నింగ్ అయిపోయిందండి. మార్నింగ్ అప్పటికి ఏంటంటే మా వాళ్ళ మీద మాట ఇంకో తెప్పడు వల వేసాడు. వలంతా శుభ్రంగా పాడైపోయింది. చూడండి చూపిస్తున్నాను. మొత్తం వలంతా చింపేశాడు మనోడు. అయితే వల కోసేసాడు.
వలకోయ వలకోయ నీ సంగతి ఎలాగుంటా సూతిగానే ఏకలా పీకితే వంద గుండ్రా రే సొట్ట. సరే సరే ఎలా తంతా నీ తెప్పకాడిగా వస్తాను ఇప్పుడు.
వస్తా వస్తా, అక్కడ అక్కడే ఉండాలి.
నువ్వు ఉండరా, నీ తెప్పకాడికి ఎలా వస్తావు, ఎలా తంతావు చూస్తాను ఇప్పుడు.
ఫ్రెండ్స్ చూడండి, మాతో గొడవ కోస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ గ్యాస్ వస్తామండి, వాళ్ళు వెళ్ళేసి బాగా యాసలు వేస్తున్నారు. మారాగా ఆద్మీకి అభి.
తెప్పకాడికి వచ్చి నువ్వు ఎలా తంతావో చూడనారే సొట్ట. నువ్వు వలకో చూడు, వలకో చూడు రే నోగనా.
వాళ్ళ మీద ఎవడేసానా?
ఎందుకు పోతారా? ఏడు కోత ఎల్లతో దేరికేస్తావా సొట్ట?
ఆన్లైన్ చుట్టాడు.
ఒక కూకున్నాడు నాకు
ఏమన్నా చూసారా ఫ్రెండ్స్, సముద్రంలో కూడా అన్నమాట ఈ విధంగా గొడవలు అవుతాయి. ఎందుకంటే మేము వల వేసిన తర్వాత అన్నమాట మా మా వల మీద వేసారు వాళ్ళు అయితే. మా వల అయితే బాగా చిరిగిపోయింది. చేపలు వచ్చినా సరే పెదలు వచ్చినా సరే వాళ్ళ ముందు మాట తప్పించుకుంటారండి. అందువల్ల అన్నమాట వాళ్ళతో గడ్డి గొడవకి వెళ్తారన్నమాట. చూసారా వాళ్ళంతా పాడైపోయిందన్నమాట. మా వాళ్ళ మీద వేసేసారు. ఇప్పుడు ఏదో వస్తుందండి, చాలా పెద్దది. మా మాయగారు లాగనాకి వెళ్ళారన్నమాట. చూద్దాం మరి, మరి చేప వస్తుంది ఏంటో తెలీదు. చాలా భారంగా వస్తుంది అంటున్నారు. చేపలా ఉంది మరి తెలియదు మరి. చూడండి ఏదో చేప అనుకుంటున్నాను, బాగా పెద్దదండి. వస్తుందో తెలుస్తుంది మరి చేప ఏంటో తెలియదు. చేప కాదు ఫ్రెండ్, పెద్ద తాబేలా ఉంది నా అంచనాకైతే. చూసారా అప్పుడు వచ్చిందండి, నైట్లో వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. చాలా పెద్ద తాబేలు. తాబేలు అయితే ఇంకా బ్రతుకు ఉందండి. దీటిని కూడా అన్నమాట తప్పించేసి అన్నమాట సముద్రంలో వదిలేస్తాము. తాబేలు కానిచ్చేము వెళ్ళిపోయింది. వల్లప్పండి తాబేలు అయినా సరే మేము మాత్రం బ్రతికేస్తామండి. ఫ్రెండ్స్ ఇంకో తాబేలు వస్తుందండి.
లేదు లేదు కాదు కాదురా.
అదేమ్మా వస్తుందమ్మా, అదేంటి తాబేలే?
తాబేలు.
తాబేలమ్మా తెలీదా? తాబేలు వస్తుంది. దాంట్లో మేము పెద్ద చేప అనుకున్నామండి, చూస్తే తాబేలు మాట. ఇంకా బ్రతుకో ఉంది, చిన్న ప్రాణంతో ఉందండి. దాన్ని అయితే మనం ఇప్పుడు నీటిలో వదిలేస్తున్నాము. చూడండి మేము అయితే ఎంత కష్టపడుతున్నాము. ఈరోజు మనకి ఎన్ని చేపలు వచ్చాయా? మూడు చేపలు వచ్చాయా? లాస్ట్ వల కూడా అయిపోయింది. లాస్ట్లో పడ్డది ఒక తాబేలు పడ్డది. ఇది రాయి వచ్చింది, కోతరాయి అంటారనమాట. సో మావాడు పడిపోయాడు, వెళ్ళిపోతుందండి, ఈదికి వెళ్ళిపోతుంది. ఇది కూడా కింద వెళ్ళిపోయి వల్లాగేసాము. మనకి ఏ చేపలు పడలేదు, మూడు తాబేలు వచ్చాయి, ఇంకా చేపలు రాలేదన్నమాట. పీతలో ఒక ఆరు వచ్చాయన్నమాట. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్. చిన్న లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఉంటా.